ప్రణయ తేజం. శిల్ప ఒక సిటీ యువతి. ఆమె పల్లెకు వెళ్ళింది. తన నాన్నకు కొన్ని పని నిమిత్తం ఆ పల్లెకు చేరుకున్నప్పుడే అక్కడి ప్రకృతి అందాలకు మంత్రముగ్ధురాలయ్యింది. పక్కనే ఉన్న పెద్ద కొండలు, ప్రకృతి వనాలు ఆమె మనసు దోచుకున్నాయి. పల్లెల్లో ఉండే రోజుల్లో శిల్పను చూసి వెంకట్ అనే యువకుడు ముచ్చటపడ్డాడు. వెంకట్ సాహసవంతుడుగా, పల్లె ప్రజలతో ఎంతో ఆప్యాయతగా ఉండే వ్యక్తి. ఆయనకి అడవులపై ఎంతో ప్రేమ. జంతువులను రక్షించడం ఆయన జీవిత లక్ష్యం. ఒకరోజు శిల్ప ఆ పల్లె చుట్టూ తిరుగుతూ ఒక పెద్ద అడవిలో తప్పిపోయింది. భయంతో కొంతసేపు కూర్చున్న శిల్పను వెంకట్ గమనించాడు. ఆమెను రక్షించడానికి వెంటనే అక్కడకు చేరుకున్నాడు. "నువ్వెక్కడి నుండి వచ్చావు? " అని అడిగాడు. శిల్ప అతనిని చూసి కాస్త భయపడింది. "నేను దారి తప్పాను" అని చెప్పింది. వెంకట్ తన దర్జీతో శిల్పను క్షేమంగా తీసుకువెళ్ళాడు. ఆ ప్రయాణంలో శిల్పకు వెంకట్ గురించి తెలిసింది. అతని సమయస్ఫూర్తి, ధైర్యం ఆమెను ఆకట్టుకున్నాయి. అదే విధంగా వెంకట్ కూడా శిల్పలోని సౌమ్యత, మంచి గుణాలు గుర్తించి ఆకర్షితుడయ్యాడు. అప్పటి నుండి వారిద్దరి మధ్య ఒక అనుకోని బంధం ఏర్పడింది. ఆ ప్రేమకు సాక్షిగా ప్రకృతితో కలిసి పల్లె మొత్తం ఆనందంతో నిండిపోయింది. చివరకు శిల్ప తన సిటీకి వెళ్ళిపోయింది. కానీ వెంకట్ కోసం తిరిగి రావాలని తన హృదయంలో నిర్ణయించుకుంది. కొన్ని నెలల తర్వాత వెంకట్ నగరానికి వచ్చి శిల్పను కలుసుకుని ఆమెతో తన ప్రేమను వ్యక్తం చేశాడు. ఇద్దరి కుటుంబాలు వారి బంధాన్ని ఆశీర్వదించాయి. ఈ కథ ఒక అందమైన జీవన ప్రయాణానికి ప్రారంభం అయ్యింది. ప్రేమ అనేది కేవలం భావోద్వేగం మాత్రమే కాదు, అది జీవన సారాన్ని బహుమతిగా ఇస్తుంది. Thanks for watching.